రోజు చాలా మంచి రోజు నాకు, ఎందుకంటే చాలా ఇష్టమైన కథ, చాలా ఇష్టమైన సినిమా మనం చేసేటప్పుడు దాని మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది. దాని తాలూకా ఆకలి వేయకపోవడము, పడుకోకపోవడము, సినిమా ఎలా వచ్చింది, అందరి టెక్నీషియన్స్ వర్క్ ఎలా జరిగింది, అవుట్ ఎలా వచ్చింది, సినిమా ఆడియన్స్కి చూపించే ముందు, ట్రైలర్ చూపించే ముందు ఆడియన్స్కి ఎలా ఎక్సైట్ చేస్తుంది అనే థాట్ ప్రాసెస్లో ఆల్మోస్ట్ ఈ 1 వీక్ గడిచిపోయింది ఈ సినిమా తాలూకా. ఎందుకంత ఇష్టం అంటే కథ అండి, చిన్న కాన్సెప్ట్, చిన్న ఐడియా, కానీ దానికి తీసుకున్న ఒక ఎగ్జిక్యూషన్ టైం ఉంది కదండి, అది చాలా పెద్ద ఛాలెంజ్ ఈ సినిమాకి. యాజ్ అ డైరెక్టర్గా మదన్ పడ్డ కష్టం ఏంటంటే డే అండ్ నైట్ షూట్ చేసి నిద్ర లేక ఆ కష్టం కాదు, ఆ కథలో ఉన్న సోల్ని చెప్పడానికి పడ్డ కష్టం. నిజంగా మదన్ గారు చాలా చాలా బాగా నచ్చింది మీతో వర్క్ చేసేటప్పుడు. ఎందుకంటే మీకు కథ, సినిమా, రైటింగ్ అనే ఒక ప్యాషన్ ఉంది. ఆ ప్యాషన్ని మీరు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ సినిమా రూపొందించి చేయించడం అనేది చాలా చాలా అద్భుతం. అండ్ July 4th మీరు ఆ విషయం చూస్తారు. So thank you. First thing, నాకు ఇండస్ట్రీలో తెలిసి నేను వచ్చినప్పటి నుంచి నాకు ఒక డౌట్ ఉండేది. లక్ష్మీ భూపాల్ గారికి ఎప్పుడు అడిగేవాడిని, సార్ దాము గారు ఎందుకు సార్ హీరోగా చేయలేదు అని చెప్పి. Because తెలీదు being a hero or actor అనేసి. But thank you sir. I recollect those days when I was talking with Lakshmi Bhupal garu about you and heard some great things about you. Thank you, thank you for being here. Thank you DS Rao garu, thank you Sudarshan garu. Sir అవునా సార్, సుదర్శన్ గారికి thanks sir, thank you so much for coming sir. ఇంకా టెక్నీషియన్స్ విషయానికి వస్తే శరత్, thank you Sarath, రొంబ నండ్రి. இந்த படம் கூட நீங்கள் always you are there with this film till the end for every shot and every frame. ரொம்ப மெனக்கெட்டு பண்ணாங்க. Thank you so much. And Vinod, పాపం ఆయన ఇప్పుడు చూసారు కదా, మైక్ తీసుకొని మాట్లాడేటప్పుడు అంతే మాట్లాడుతారు, ఆన్ సెట్ కూడా అంతే మాట్లాడారు, ఆయన పని మాట్లాడుతుంది. Because ఈ సినిమా మొత్తం హ్యాండ్లింగ్లో చేశారు, కెమెరా మొత్తం లిఫ్ట్ చేసుకుంటూ సినిమా మొత్తం షూట్ చేశారు. దానికి చాలా బలం కావాలి. నేను చూడంగానే కొంచెం టెన్షన్ పడ్డా. మదన్ గారిని అడిగా, సార్ ఆయన ఏంటి సార్ అంత సన్నగున్నారు, ఆ కెమెరాని మోసి మొత్తం సినిమా ఫినిష్ చేస్తారనేసి. తర్వాత నేను సినిమా మొత్తం ఫినిష్ అయిన తర్వాత చూస్తే చాలామంది టైర్డ్ అయ్యి మేము డౌన్ అయిపోయాం, కానీ ఆయన మాత్రం కెమెరా పట్టుకుని అలాగే నించున్నాడు సినిమాలో. And it was very great working with you Vinod. I learn a lot from you. Thank you for this experience. And మా సినిమాలో ఒక ఐరన్ లేడీ ఉన్నారనమాట, సుప్రియ.
అంటే ఈ తన గురించి ఏం చెప్పాలండి అంటే పిచ్చి. ఇప్పుడు నాకు ఒక సినిమా పిచ్చి ఉందండి. ఆ సినిమా పిచ్చి కోసం నేను ఏదో చేస్తుంటే రాజారేంద్ర గారు అప్పుడప్పుడు తిడుతుంటారు, హలో మీ పని మీరు చూసుకోండి, ఎక్కువ ఆలోచించకండి, షూటింగ్కి వెళ్ళండి, షూటింగ్ చేసి రండి అనేసి. బట్ తన గురించి ఎందుకు నన్ను కంపేర్ చేసుకుంటున్నా అంటే నాకంటే ఎక్కువ పిచ్చి ఈ అమ్మాయికి. ఈ సినిమాకి తను ఏం చేసిందో నేను ఇప్పుడు చెప్పలేను. But thank you for being as a strong pillar Supriya, because you know me, but మిగతా టెక్నీషియన్స్ మీకు తెలియదు ఎవరు ఏంటని. అందరు టెక్నీషియన్స్ని కలుపుకుంటూ ప్రతి ఒక్కరి విషయాన్ని అర్థం చేసుకుంటూ ప్రతి ఒక్కరి మాటను విని ఇచ్చిన ఒక చిన్న స్మాల్ లొకేషన్, రెండే లొకేషన్ ఈ సినిమాలో. ఆ రెండు లొకేషన్లో ఆర్ట్ వర్క్ అనేది ప్రతి ఫ్రేమ్లో ఒక చిన్న చిన్న వస్తువు కూడా ఎంత ఇంపార్టెంట్ ఈ సినిమాకని మీరు చేసిన వర్క్ అండ్ మీ టీమ్ ఆర్ట్ టీమ్కి చాలా thanks for accepting this film and చాలా thanks for being this film till the end. Thank you so much. And Shekhar Chandra garu sir, me music చాలా మెలోడియస్గా ఉంటాయి. అండ్ నేను అనుకున్నా ఈ సినిమా సైన్ చేసిన తర్వాత శేఖర్ చంద్ర గారి మ్యూజిక్ అంటే ఒక్క మెలోడీ సాంగ్, మంచి మెలోడీ సాంగ్ దొరుకుతుందిరా నాకు. Because somewhere all my films ఎక్కడో ఒక రెండు సాంగ్స్ బాగుంటాయి నావి, people like those songs and నాకు మెసేజ్ చేస్తుంటారు. బట్ శేఖర్ సార్ ఈ ఫిల్మ్లో ఆ ఛాన్స్ దొరకలేదు. బట్ ఒక బ్యాక్గ్రౌండ్ సాంగ్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా చేశారు. అండ్ ఆ సినిమాకి మెయిన్ క్రక్స్ అంటే మెయిన్ పాయింట్ వచ్చినప్పుడు ఆ సాంగ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వస్తుంది. ఆ సాంగ్ సినిమా ఇంకో లెవెల్ తీసుకెళ్ళింది. Thank you sir, thank you so much. And మా గవిరెడ్డి గారికి నాకు కొంచెం యాక్టింగ్ ట్రైనింగ్ క్లాసెస్ జరిగింది షూటింగ్లో. చాలా బాగుంది ఆయనతో వర్క్ చేయడం. ఆయనతో చేసిన ఒక్క సీన్ అయినా కానీ చాలా ఇంపార్టెంట్ సీన్ ఆయనతో చేయాల్సింది. నేను క్యారెక్టర్లో ఉండి నేను ఒకలాగా బిహేవ్ చేస్తున్నాను, ఆయనకు నేననే టెన్షనా లేకపోతే షూటింగ్ టైం అయిపోతుంది, లైట్ పోతుంది, అది ఇది టెన్షనా తెలియదు. But he was trying to give his character the best. But ఒక 5 minutes మేము ఇద్దరు కలిసి మాట్లాడాం. దాని తర్వాత ఆయన ఇచ్చిన ఒక స్మాల్ సటిల్ నువాన్సెస్ కూడా ఆ సీన్స్కి చాలా యాడ్ అయింది. అండ్ ఆయన రైటింగ్ ఈ సినిమాకి ఎక్కడ పంచ్ డైలాగో లేకపోతే అన్నెసెసరీ వర్డ్స్ ఎక్కడ యూజ్ చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఈ కథ నైట్ 12 o'clock నుంచి నెక్స్ట్ డే మధ్యాహ్నం 2:30కి అంతా అయిపోతుంది సినిమా. అంటే the story, the time line of the story is that like night 12 నుంచి నెక్స్ట్ డే 2:30 వరకు వెళ్ళే ఒక లైన్ ఇది. సో అందులోనే చిన్న చిన్నగా ఓకే ఒక క్యారెక్టర్, హీరో క్యారెక్టర్ ఉంది, హీరోయిన్ క్యారెక్టర్ ఉంది, ఇంకా 4-5 క్యారెక్టర్ సింపుల్ క్యారెక్టర్స్ ఉన్నాయంటే ఓకే. మొత్తం 13 మంది ఉన్నాం క్యారెక్టర్స్ ఆర్టిస్ట్ ఇందులో. ప్రతి 13 ఆర్టిస్టులకి ఆ డైలాగ్స్ కలోకియల్గా ఉంటూ ఆ సిచ్యువేషన్కి బ్లెండ్ అవుతూ రాశారు. చాలా thanks sir, your writing added a lot for this film. And sir, It was amazing working with you sir. అంటే మేమందరూ కలిసి ఈ కథని ఫుల్ రీడింగ్ సెషన్స్ తీసుకొని లైక్ ప్రీ ప్రొడక్షన్ వర్క్ అవన్నీ చేసాం. బట్ సార్ రాలేకపోయారు ఆ టైంలో. But he came on directly on set. So మేము అందరూ ఆర్టిస్ట్ ఒక సింక్లో ఉన్నాం, ఆయన ఇంకొక రేంజ్లో ఉన్నారు. సో మాకు అర్థం కాలేదు, అంటే ఆయన ప్రాసెస్ ఆఫ్ యాక్టింగ్ ఇలా ఉంటుందా. మెయిన్లీ మా డైరెక్టర్ షాక్ అయ్యారు, సార్ ఏంటి సార్ అంటే, సార్ ఆయన సూపర్ యాక్టర్ సార్, నేను ఆయనతో అరవింద సమేత కూడా చేశానంటే కన్ఫ్యూజ్ అయ్యారు. సార్ అది కాదు సార్, ఇది కాదు సార్, మీరు వెయిట్ చేయండి sir, just see look at him అన్నా. బట్ చాలా బాగా చేశారు సార్. అంటే ఆ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ సినిమాకి. మొత్తం సినిమా స్టార్ట్ అయ్యేది ఆ క్యారెక్టర్ నుంచే. అండ్ ఆ ఫ్రేమ్లో ఫస్ట్ ఆయన ఫ్రేమ్లో కనిపించినప్పటి నుంచి కథ ముందు వెళ్తుంది. దానికి కావాల్సిన ఇంపార్టెంట్ ఫీల్ని నిజంగా చాలా బాగా ఇచ్చారు sir. Thank you so much. And Anil Vishwanath garu 28 Degrees ఆయనతో ఆయన ఫస్ట్ ఫిల్మ్ నాతో చేశారు. తెలియదు సార్, థియేటర్ పర్ఫార్మెన్స్కి తెలియదు, బట్ thank you sir. నాకు చాలా ఇష్టమైన సినిమా అది 28 Degrees. అది రిలీజ్ అవ్వదేమో, ఇంకా అవ్వదు అని దాని మీద ఆశలు అందరూ వదిలేసిన నేను ఆయన మాత్రం ఏదో ఒక్క రోజైనా మనం హానెస్ట్గా వర్క్ చేస్తే, మా ఫాదర్ చెప్తారు ఎప్పుడు, నువ్వు హానెస్ట్గా వర్క్ చేయి, అది లేట్ అయినా ఆ ఫ్రూట్ నీకు వస్తుంది అన్నారు. అండ్ దానికి example 28 Degrees. Thank you, thank you Anil garu, and thank you for being here and talking behalf of me and Kamakshi. Thank you so much. Raja Ravindra garu, ఈ ఎపిసోడ్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే see this kind of scripts, this kind of contents ఏంటంటే పర్ఫార్మెన్స్ బేస్డ్గా ఉండి అండర్ ప్లే చేస్తూ రియలిస్టిక్ నువాన్సెస్తో చేసే ఒక పర్ఫార్మెన్సెస్ ఈ కథలో ఈ క్యారెక్టర్స్ కూడా అలాగే బిహేవ్ చేస్తాయి. రాజా రవీంద్ర గారు కళ్ళు ఎలా అంటే ఆయన నార్మల్గా ఉన్న కళ్ళు లైక్ షార్ప్గా ఉంటాయి. సో చూసేవాళ్ళు ఆ కళ్ళని చూస్తే ఈయన ఏమనుకుంటున్నాడు లోపల, ఏ చూపుతో చూస్తున్నాడు, ఏ బిహేవియర్తో చూస్తున్నాడు ఎవరికి అర్థం కాదు. సో ఆయన క్యారెక్టర్ నిజంగా ఒక కైండ్ ఆఫ్ తెలుసుకోవాలంటే కష్టం, రియల్ లైఫ్లో కష్టం, నిజంగా రియల్ లైఫ్లో నిజంగా కష్టం ఆయన గురించి తెలుసుకోవాలంటే. ఎందుకంటే ఇక్కడ జరిగే ప్రాసెస్ ఉంటుంది కదా, అది ఇక్కడి నుంచి డైరెక్ట్ ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. And that is so real. ఇప్పుడు ఈ సినిమా క్యారెక్టర్ వచ్చేసి చాలా ఇంటెన్స్ క్యారెక్టర్, పైగా నేను కామాక్షి మా ఇద్దరితో ఎక్కువ కాంబినేషన్ ఉన్న క్యారెక్టర్, నరేష్ గారితో ఉన్న క్యారెక్టర్ అనమాట. ఈ క్యారెక్టర్ చాలా సటిల్గా చేయాలి, చాలా అంటే ప్రతి నువాన్సెస్ ఆ క్యారెక్టర్లానే కనిపించాలి, ఎక్కడ కూడా ఆ కళ్ళులో రాజా రవీంద్ర గారు కనపడకూడదు. సో ఇక్కడ ఏంటంటే మేమందరూ సీరియస్గా సడన్గా Kamakshi like sir ready sir ready ready అంటే సార్ 1 minute అని కామాక్షి అక్కడ ఏదో గోడ చూసుకుని తను ప్రిపేర్ అవుతుంటుంది క్యారెక్టర్కి. నేను ఇక్కడ ఇలా నేను నాతో నేనే మాట్లాడుకుంటుంటా క్యారెక్టర్ గురించి. ఈయనేమో చాలా కూల్గా వచ్చి అందరినీ నవ్విస్తూ నవ్వుతూనే ఉంటాడు, మమ్మల్ని నవ్విస్తూనే ఉంటారు. మేము ఆ క్యారెక్టర్ నుంచి బయటకు వచ్చేస్తాం.
ఏమో జరుగుతుంటుంది. ఈయన మీద కెమెరా వచ్చినప్పుడు మాత్రం ఎగ్జాక్ట్గా ఆ క్యారెక్టర్ ఎలా కావాలో అలా యాక్ట్ చేసి first take okay, second take okay అయిన తర్వాత ఎలా చేశాను అని చెప్పేసి వెళ్ళిపోతారు. మాకేమో కన్ఫ్యూజ్ అయ్యేది, అంటే మేము చేస్తున్న ప్రాసెస్ రైటా యాక్టింగ్కి, ఆయన చేస్తున్న ప్రాసెస్ రైటా అనేది నాకు నిజంగా అర్థం కాలేదు. కాకపోతే ఆయన చేయాలనుకున్న క్యారెక్టర్ మాత్రం 100% న్యాయం చేశారు. And thank you sir, thank you for understanding all our team. Because ఈ కథ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే మాతో పాటు సెషన్లో, రీడింగ్ సెషన్లో కూర్చోవాల్సింది. బట్ మీరున్న బిజీకి ఒక్కసారే వచ్చారు, కానీ కూర్చున్నారు, మమ్మల్ని అర్థం చేసుకున్నారు. అండ్ చాలా బాగుంటుంది క్యారెక్టర్ అయింది. పాపం ఈ క్యారెక్టర్ కోసం 3 months full work out చేశారు. ఆ ట్రైనర్ టైంకి రాకపోయినా ఈయననే ట్రైన్ చేసి కష్టపడి ఆ పోలీస్ లుక్, అంటే ఇంతకుముందు చాలా పోలీస్ క్యారెక్టర్ చేశారు, కానీ ఈ సినిమా క్యారెక్టర్కి మాత్రం చాలా హార్డ్ వర్క్ చేశారు. ఆ లుక్ కోసం మెయిన్లీ పొట్ట కనపడకూడదని చెప్పి he work hard. Yes sir, నిజంగా కాదు సార్. సో నేనే ట్రైనర్ పెట్టించాను, because I wanted him to like do these kind of roles. ఇలాంటి పాత్రలు చేయాలి. ఆయన చాలా మంచి యాక్టర్, ఆయన is a very good actor to work with. And నాకు కామాక్షికి అయితే నవ్వి నవ్వి షూటింగ్ టైంలో లైక్ నొప్పి వచ్చేసేది అనమాట. ఎందుకంటే ఒక సైడ్ రాజారవీంద్ర గారు, ఇంకో సైడ్ నరేష్ గారు. ఆయన అంటే very serious actor, very very cooperative actor and very good person on sets, because he values cinema, he values time, he respects director and he respects other artist. And the way he comes on set, Naresh గారు వచ్చినప్పుడు ఒక మంచి ఫీల్ ఉంటుంది. ఆయన చూడంగానే ఒక తెలియని ఒక స్మైల్, ఒక హ్యాపీనెస్ ఉంటుంది. ప్లస్ ఆయన ప్రతి ఒక్కరికి ఆయన ఏం తింటాడు, ఆయన ఏం గ్యాజెట్స్ యూస్ చేస్తాడు, ఆయన ఏం బ్రాండ్స్ యూస్ చేస్తాడు, ప్రతి ఒక్కరికి ఆయన like he shows everyone, he tells, he gives very good information. చాలా knowledgeable person. Plus when shooting camera start అవుతే లైక్ ఆయన ఒకటి ఇంప్రూవైజ్ చేస్తారు. నేనేమో సీరియస్గా ఆ క్యారెక్టర్లో ఉంటాను, వెనక కామాక్షి ఉంటారు. సడన్గా ఒక సౌండ్ వస్తుంది అని ఒక సౌండ్ వస్తుంది అనమాట. అంటే తను నవ్వడం స్టార్ట్ చేస్తే నేను నవ్వేస్తాను, సెట్ మొత్తం నవ్వేస్తుంది. ఆయన మాత్రం సీరియస్గా ఓకే వన్ మోర్కి వెళ్దామా అంటారు. So that professional actor is. Thank you Naresh sir, it was great great working with you and I learnt a lot. And మాకు చిన్న పిల్లల గ్యాంగ్ ఉందండి ఈ సినిమాలో. చిన్న పిల్లల గ్యాంగ్ ఉంది. ఆ పిల్లలు నిజంగా ఎంత కోఆపరేట్ చేశారంటే, because ఈ సినిమా నేను చెప్పినట్టు 12 నుంచి 2:30 దాకా జరిగే సినిమా. అండ్ మాకు మ్యాక్సిమం నైట్ షూట్సే ఉన్నాయి. సో వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, ట్యూషన్స్కి వెళ్ళాలి, అట్ the same time వాళ్ళ హోంవర్క్స్ ఫినిష్ చేసుకోవాలి. ప్లస్ ఇక్కడ క్లారిటీ లేదు, because ఈ సినిమా టైం లైన్లో జరిగే సినిమా కాదు. ర్యాండమ్ షాట్స్, ర్యాండమ్ సీన్స్, ఈ షాట్ ముందు ఈ సీన్ ముందు, లేకపోతే లొకేషన్లో చాలా విషయాలు మారుతూనే ఉంటాయి. డైరెక్టర్ క్లియర్గా చెప్పలేరు, ఒక నెక్స్ట్ నీ షాట్ వస్తుంది, నెక్స్ట్ నీ సీన్ వస్తుందని. కానీ పిల్లలు నిజంగా చాలా కోఆపరేట్ చేసి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా they waited with us. ఒక టైంకి అయితే 24 అవర్స్ షూటింగ్ చేసాం, ఒక టైంకి అయితే 38, 32 అవర్స్ చేసాం because of weather situations వల్ల. Thank you పిల్లలు, thank you Shalini గారు. అండ్ మేడం, నేను మీ పేరు మర్చిపోయా నేను షూటింగ్లోనే, సుజాత గారు. సుజాత గారు ఈ సినిమాలో ఒక సీన్ చేస్తుంటారు. అక్కడైతే చెప్తున్నా కదా, మీరు థియేటర్లో you will enjoy her performance there. And మెయిన్గా అనిల్ సుంకర గారికి, కిషోర్ గారికి అండ్ చంద్ర గారికి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఒక కాన్సెప్ట్, చిన్న కాన్సెప్ట్ కానీ చాలా పెద్ద కాంటెంట్ ఇది. సో ఇలాంటి కాన్సెప్ట్ని ఒప్పుకొని మా అందరికీ, యాక్టర్స్కి, టెక్నీషియన్స్ అందరికీ ఒక బ్యూటిఫుల్ ఎంప్లాయ్మెంట్ ఇది. మా జర్నీకి ముందు వెళ్ళే ఒక ఎంప్లాయ్మెంట్ ఇది. And thank you so much Anil sir, and your confidence on this film shows on the poster. Anil Sunkara proudly presents. This makes me feel very happy because I think ఒక 9 ఇయర్స్ బ్యాక్ మీ ప్రొడక్షన్లో నాకు ఒక కథ వచ్చింది. ఆ కథ కోసం నేను చాలా ఎక్సైటెడ్గా ఉండే. అదే లాస్ట్ ఆప్షన్ నాకు హీరోగా చేయడానికి. ఆ టైంలో ఆ బిఫోర్ డే నేను ప్రాపర్గా ప్రిపేర్ అయిపోయి నెక్స్ట్ డే నాకు నరేషన్ ఉంది, ఇంత పెద్ద బ్యానర్లో ఇంత పెద్ద ప్రొడక్షన్లో నేను ఒక సినిమా చేస్తున్నా అని ఒక ఫీల్తో ఉన్నప్పుడు next day I was waiting for a call from the production. But ఆ సినిమా వేరే ఎవరికో వెళ్ళిపోయింది, ఆ సినిమా నాతో జరగలేదు. అంటే ఆ రోజు అనుకున్నా, సరే ఇప్పుడు జరగలేదు, ఫ్యూచర్లో ఎప్పుడో నా జీవితంలో మళ్ళీ, because అక్కడి నుంచి వచ్చింది నాకు వర్క్, అక్కడి నుంచే వెళ్ళింది, అదే ప్రొడక్షన్లో మళ్ళీ నేను ఫిలిం చేస్తాను, లీడ్గా చేస్తానని అనుకున్నా. 7 ఇయర్స్ అయింది. 7 ఇయర్స్ తర్వాత ఈరోజు Anil Sunkara proudly presents and Kishore Garikipati ఆయన ప్రొడక్షన్లో నేను లీడ్గా చేస్తున్నాను. అండ్ షో టైం అయిన సినిమా ఖచ్చితంగా ఆవిడ చెప్పినట్టు షో టైం ఈ టైం ఇక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అవ్వాలన్నారు. అండ్ సార్ కూడా చెప్పారు, he is not satisfied yet. Yeah, I'm doing my best, I'm trying my best and I will give my best. నాకు తెలిసింది ఒకటే యాక్టింగ్, నాకు తెలిసింది ఒకటే సినిమా. ఎన్ని రిజెక్షన్ ఉన్నా దీంట్లోనే ఉంటా, ఎన్ని యాక్సెప్టెన్స్ ఉన్నా దీంట్లోనే ఉంటా. And I do my best for every film, for every director and every production houses, and I give my best to this. And ఆడియన్స్గా I request you all one thing. June 13th నా జీవితంలో చాలా అద్భుతమైన రోజు. ఒక్క రోజులో 3 సినిమాలు నావి రిలీజ్ అయ్యింది. అంటే ఎక్కడో ఒక చిన్న టౌన్ నుంచి వచ్చి, బళ్ళారి నుంచి వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ దాకా at least I come here అంటే because of audience, because of media and people. Thank you so much for this.
ఆ మూడు సినిమాలు ఒకరోజు రిలీజ్ అయిన రోజు నాకు వచ్చిన కామెంట్స్, నాకు వచ్చిన మెసేజెస్, నాకు వచ్చిన లవ్, నేను ఎక్కడ వెళ్ళినా ఆ సినిమాల గురించి మీరు మాట్లాడి నన్ను ఎంకరేజ్ చేయడం, సపోర్ట్ చేయడం చాలా బాగా అనిపించింది. చాలా thanks. అలాగే చాలామంది చెప్పారు, థియేటర్లో మిస్ అయ్యాం బ్రో, సారీ, మీ ప్రొడ్యూసర్ UPI number పెట్టండి, we will send money back అని చాలామంది మెసేజ్ చేశారు. Thank you for that, that means a lot. But ఇక్కడ నుంచి please come watch my film in theatres. Show time మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు, 100% డిసప్పాయింట్ చేయదు. అండ్ మీరు చూసే ప్రతి స్క్రీన్స్లో ఎక్కడెక్కడైతే ఆక్యుపెన్సీస్ ఎక్కువ ఉన్నాయి అక్కడక్కడ నేను I will be there to and come and watch the film with you. So come to theatres, come to watch Show Time, and I will meet you guys. Thank you so much.